Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యము, పరిశుద్ధమైన లేఖనము ఇలాగ అనుదినము మనం ధ్యానం చేయడం ఎంతైనా ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యం. ఈ యొక్క KRUPA VARTHA ఛానల్ని మీరు ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు, ఎంతగానో ఆదరిస్తున్నందుకు మీ అందరినీ ప్రభు పేరిట మరొకసారి మరి కృతజ్ఞతలు చెల్లిస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ఒక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం, మరియు వాటి యందు మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మరియు వాటి యందు మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలంట. సత్క్రియలు అనగా మంచి పనులు. సత్క్రియలు అనగా మంచి పనులు, లేకపోతే జనానికి మరి ప్రయోజనకరమైన మేలుకరమైన పనులు, దేవుడు మనం చేయాలని కోరుకుంటున్న పనులు, దేవుడు ఆల్రెడీ సిద్ధపరిచిన పనులు మరి చేయాలని కోరుకుంటున్నారంట. ఈ రోజున అలాంటి పనులు ఏమై ఉన్నాయో కొన్ని మాటలు మనము మరి ప్రభు యొక్క వాక్యపు వెలుగులో ఆయన ముఖకాంతిలో ధ్యానం చేసుకుందాం. చూసినట్లయితే మొదటిగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తీతు పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసమై పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తాను మన కొరకు అర్పించుకొనెను. ప్రభు యొక్క ఈ వాక్యాన్ని మన వెనికిడిలో దీవించునుగాక. ప్రభు ఏమంటున్నారు? సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరమై పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తనను తాను మన కొరకు అర్పించుకున్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యము, సత్క్రియలందు ఆసక్తి గలవారి కొరకు ప్రభు తనకు తానే బలి అయిపోయారంట. సత్క్రియలు చేసేవారి కోసము ఆయన తన ప్రాణాన్ని పెట్టారంట. నీకోసం ప్రభు ఎందుకు ప్రాణం పెట్టారు? నేను పాపిని, నేను అపరాధిని, నేను పెంట మీద పురుగుని, నీటి మీద ఆవిరిని, గాలి వస్తే ఎగిరిపోయే ధూళిని, మరి నేల మీద ఒలిగి తీయలేని మరి ఏమంటారు నీరుని, ఇలాగ రకరకాల పోలికలు ఉన్నాయి. నిజమే, నేను అవి కాదు అనట్లేదు, అవన్నీ వాక్యంలో ఉన్న పోలికలే.
అయితే ప్రభు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు అని ఒకవేళ నీకంటే సత్క్రియలు చేయడానికి ప్రభు యొక్క వాక్యం చెప్తుంది. సత్క్రియలందు ఆసక్తి గల వారి కొరకు తనను తాను అప్పగించుకున్నారంట. నువ్వు ఆయన చేసి ముగించి వెళ్ళిపోయారు. ఇంకా చేయడానికి ఉన్న ఆ సిద్ధపరచబడిన పనులు చేయడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఏర్పాటు చేసుకోవడానికి నీకు అర్హత కలగాలని ఆయన ఏం చేశారంటే నీ కొరకు తన రక్తాన్ని చిందించి నిన్ను పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తన కోసము ఆయన నియమించుకున్నారు. ఈ రోజున నీకు దేవుడు ఇస్తున్న పని ఏంటంటే కొన్ని సత్క్రియలు ప్రభువు నీ కోసము చేయడానికి ఉంచారంట. ఇదిగో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? 14, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసమై, నువ్వెవరి కోసము? నీ కోసం కాదు. నువ్వెవరి కోసము? నీ కుటుంబం కోసం కాదు, నీ బిడ్డల కోసం కాదు, నీ వ్యాపారం ఉద్యోగం కోసం కాదు. మొదటిగా నువ్వు దేవుని కోసం, దేవుని కోసం దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. చూడండి, ఇదే తీతు పత్రిక 3:14లో కూడా, ఇప్పుడు 2:14 చదివాం కదా, 3:14లో కూడా ఇలాగ రాసింది. మనం మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరం బట్టి సమయోచితముగా సత్క్రియలందు శ్రద్ధగా చేయడానికి నేర్చుకోవాలంట. నిన్ను ఎందుకు నియమించుకున్నాడంటే సత్క్రియలు చేయడానికి. అది నువ్వు నేర్చుకోవాలంట. ఒకవేళ ఇప్పటివరకు ఎవరికి అదేదో అంటారు కదా, పిల్లికి బిచ్చం పెట్టడు అని, ఎంగిలి చేత్తోని కాకిని కూడా తోలడు అని. ఎందుకంటే ఆ యొక్క మెతుకులు పడిపోతే ఎక్కడ కాకి ఎత్తుకెళ్ళిపోతుందో అని ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా అక్కడక్కడ. అయితే దేవుడు అంటాడంట, నేర్చుకోవాలంట సత్క్రియ చేయడం. సత్క్రియ చేయడం నేర్చుకోవాలి. ఒకవేళ నీకు ఎవరికి ఏ మంచి చేయడం ఇష్టం లేకపోవచ్చేమో. మొన్న ఈ మధ్య ఒక దగ్గర కూడిక జరుగుతుంది. కూడిక, ఆ గృహస్థులు ఏదో కూటం పెట్టుకున్నారు. నాది చిన్నది టీవీఎస్, నా బండి చిన్న బండి. ఆ బండి ఆ కూడిక కదా, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఒక ఇంటి ముందు పెట్టాను అంతే. లోపల నుంచి వచ్చేసాడు ఒక ఆయన. వాళ్ళకి వీళ్ళకి పడదంట ఈ కూడిక పెట్టుకున్న వాళ్ళకి ఆయనకి. తీసే ముందు తీసే, తీసే ముందు తీసే అని గోల. <laughs> నేను అక్కడ ఉండేవాడిని కాదు, ఎప్పటి వరకు అది ఉండింది లేదు. కాసేపు అక్కడ ఏమైనా పని ఉందంటే పని లేదు, ఖాళీగా ఉంది. అది మధ్యాహ్న సమయం కాబట్టి ఇక ఎవరు అక్కడ వచ్చేది కూడా లేదు. అయితే తీసేస్తే కానీ ఊరుకోలేదు ఆయన. తీసేయమంటే తీసేయమన్నాడు. స్థలం ఇవ్వలేదండి, స్థలం ఇవ్వలేదు.
ఈ రోజున నీకు సత్క్రియలు నేర్చుకోవాలంట. సత్క్రియలు నేర్చుకోవాలి. ఎక్కడైనా ఎవరికైనా మరి పడిపోతే చాలామంది ఏం చేస్తూ ఉంటారంట, వాళ్ళ చుట్టూ ఈ మధ్యకాలంలోని మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నాను. గుంటూరు రోడ్లో నేనే చూశానండి. గుంటూరు రోడ్లోని యాక్సిడెంట్లోని ఈ కాలు మరి పగిలిపోయి ఆ ఎముక బయటికి కనబడుతుంది కండలో నుంచి వచ్చి. అది చూస్తేనే జుగుప్సాకరంగా భయంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లోనే ఆయన కొట్టుకుంటున్నాడు, కొట్టుకుంటున్నాడు. ఆ కొట్టుకుంటున్న సమయంలో ఎన్ని ఫోన్లో ఆయన చుట్టూ పట్టుకొని ఆయన షూటింగ్ తీసుకుంటున్నారు. ఎవరో ఇద్దరో ముగ్గురు స్పందిస్తూ మరి ఆ యొక్క 108 కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజున ఒకవేళ ఆ ఇద్దరు ముగ్గురులో నువ్వున్నావంటే నిజంగా నేను దేవుని ప్రభువుని స్తుతిస్తున్నాను. ఒకవేళ అందులో నువ్వు లేకపోతే జ్ఞాపకం పెట్టుకో, జ్ఞాపకం పెట్టుకో. నువ్వు సత్క్రియలు చేయడానికి, ఎవరికైనా మేలు చేయడానికి, ఎవరికైనా సహాయం చేయడానికి దేవుడు నిన్ను ఎంచుకున్నాడు, ఏరుకున్నాడు. దేవుడు ఏమంటాడంటే ఒక మంచి సమరయుడి గురించి చెప్పాడు. ఆ మంచి సమరయుడి గురించి చెప్పి తన పొరుగువాడిని ప్రేమించాలి అని చెప్తా ఉంటే, మా పొరుగువాడు ఎవడు అని ఒక ఆయన మరి అతిశయంగా అడిగాడు. అప్పుడు చెప్పాడు ఒక కథ దేవుడు ఉపమాన రీతిగా. ఏంటంటే, ఇదిగో మరి యెరూషలేము నుండి యెరికోకి ఒక ఆయన యెరికో నుండి మరి బయలుదేరి వెళ్తున్నాడు. ఎవరైనా యెరూషలేములో ఉంటారు, యెరికోకి వెళ్ళరు. యెరికో శపితమైన స్థలం, ఇది దీవెనకరమైన స్థలం. కానీ ఈయన ఏం చేస్తున్నాడంటే యెరూషలేము నుంచి యెరికోకి వెళ్తున్నాడంట. మా మధ్యదారిలో దొంగలు కొట్టేశారంట, ఆయన దగ్గర దోచుకున్నారంట. కొర ఊపిరితో ఉన్నప్పుడు ఎవరో ఒక దైవ సేవకుడు వెళ్తున్నాడు, చూశాడు, మనకెందుకు వచ్చిందిలే అని పక్క నుంచి వెళ్ళిపోయాడంట. తర్వాత ఒక విశ్వాసి వెళ్ళాడు. ఆ విశ్వాసి కూడా చూశాడు, అమ్మో మనకొద్దులే బాబు, ఆ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేము మనం, ఆ యొక్క సాక్ష్యాలు మనం చెప్పలేము మనం, ఎందుకు వచ్చింది, స్తోత్రం స్తోత్రం ప్రభువా, ఆయన కాపాడండి ప్రభువా అంటూ చిన్న ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోయాడంట. ఇక మూడవది వచ్చాడు ఎవరు అంటే సమరయుడు. ఈయన దేవుని కలిగిన ఉన్నోడు కాదు, కానీ పొరుగోడిని ప్రేమించే మనసున్నోడు. ఆయన చూశాడు, చూసి ఆయన గాయములు కట్టాడు, ఆయన గాడిద మీదకి ఎక్కించుకున్నాడు, ఒక పూట కూళ్ళమ్మ ఇంటికి తీసుకువెళ్ళాడు, అక్కడ అప్పగించాడు. అప్పగించడం మాత్రమే కాదు, మరి దానికి అయ్యే ఖర్చుని కూడా ఇచ్చాడు. మరలా ఒక వాగ్దానం చేశాడు. ఇప్పటి కాలం భాషలో చెప్పాలంటే, ఇదిగోమ్మా ఇది నా ఫోన్ నంబర్, మీరు ఎంత ఖర్చు చేసినా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేను అది పే చేస్తాను అని చెప్పినట్లుగా చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ముగ్గురు వెళ్ళారు కదా, ఒకడు మరి పరిసయ్యుడు, ఒకడు మరి విశ్వాసి, ఒకడు మరి పొరుగోడు. మరి ఇలా ముగ్గురు వెళ్ళారు కదా, మరి ఇందులో ఎవరు పొరుగోడు అని అడిగాడు దేవుడు.
ఎవరైతే ఆయన్ని ఆదరించాడో ఆయనే పొరుగోడు అన్నాడు. నువ్వు కూడా అలాగే ఉండు అన్నాడు దేవుడు. ఈ రోజున నీవు సత్క్రియలను చేయడానికి నేర్చుకోవాలి. నువ్వు సత్క్రియలను చేయడం నేర్చుకున్నప్పుడు దేవుడు నీ అందు ఆసక్తి కలిగి, శ్రద్ధ కలిగి నిన్ను దీవించేవాడుగా, లేకపోతే నిన్ను మరి ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు. ఇక రెండోది చూసినట్లయితే ఇక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనములో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెము కిందనైనను కింద పెట్టరు గాని అది ఇంట నుండి వారికి అందరికీ వెలుగిచ్చుటకు దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనుషులు మీ సత్క్రియలను చూచి మీ పరలోకమందు మీ తండ్రికి మహిమ రావాలి అని కోరుకుంటున్నారు ప్రభు. ఒకటి, మన కోసం ఆయన ప్రాణం ఎందుకు పెట్టారు అని అంటే ఆయన చేయాల్సిన పని మనకి అప్పగిస్తున్నారు, అందుకనే మిమ్మల్ని కొనుక్కున్నారు, అందుకనే మీకోసం ప్రాణం పెట్టారు, రక్తం కార్చారు, మిమ్మల్ని విమోచించారు దుష్టత్వము నుండి, పాపము నుండి. ఈ రోజున దేవుడు అంటాడు, మరి కొండ మీద ఉండు పట్టణం మరుగై ఉండదు. అనగా ఒకప్పుడు నువ్వు లోయలో ఉన్నావు, ఒకప్పుడు నువ్వు మరుగ్గా ఉన్నావు, ఒకప్పుడు నువ్వు ఎక్కడో అడవిలో ఉన్నావు, కానీ దేవుడు నిన్ను ఎత్తైన స్థలంలో పెట్టాడు, ఉన్నతమైన స్థలంలో పెట్టాడు, సియోన్లో పెట్టాడు నిన్ను. ఈ రోజున మరి అలాంటి సియోను పైన ఉన్న నిన్ను అనేకులు చూస్తున్నారు. నువ్వు దేవుని కుమారుడు అని అనేకులు పిలుస్తున్నారు. నువ్వు పరిశుద్ధుడు అని అనేకులకు తెలుసు. ఇప్పుడు ఆ పాతకాలపు పాపపు స్థితిలో ఉన్నట్లుగానే ఇప్పుడు ఉండడానికి వీల్లేదు. ఈ రోజున నిన్ను చూసి దేవుని మహిమ రావాలి. ఒక పాల వ్యాపారి ఉన్నారు. ఆ పాల వ్యాపారి ఎంత అన్యాయస్తుడంటే సగానికి సగం నీళ్లు కలుపుతాడు, ఇంకా సగానికి సగం అని అంటున్నాను, ఇంకా ఎక్కువే కలుపుతాడు. వేలు పెడితే పాలు తగలవు, ఒకటి నీళ్ళే తగులుతాయి. ఏలుకి సహజంగా పాలలోని వేలు పెడితే పాలు చిక్కదనం ఆ వేలికి అంటుకొని ఉండిపోద్ది, నురగ తగిలి ఉంటుంది. కానీ ఈయన ఇచ్చిన పాలు కానీ చూసినట్లయితే నీళ్ళే. ఆ నీళ్ళలోని మరి వాళ్ళు అందరూ తిట్టుకుంటూ ఉంటారు. వేరే మార్గం లేక ఆయన దగ్గర పాలు పోయించుకుంటూ ఉండేవారు ఆ కాలంలో. అయితే ఒక వారం రోజులుగా ఆయన మంచి పాలు పోయడం మొదలుపెట్టాడు.
మంచి పాలు పోస్తున్నాడేంట్రా, వీడికి ఏంట్రా ఇంత మంచి మనసు వచ్చింది అని అనుకున్నారంట. అనుకొని మరి అందరూ ఆరా తీస్తే తెలిసిన సంగతి ఏంటంటే, ఆయన దేవుని మందిరానికి మరి వాక్యం వింటున్నాడు, చాలా కాలం బట్టి వింటున్నాడు, కానీ మారు మనసు పొందలేదు. ఈ మధ్య కాలంలోని దేవుని మాట దర్శించింది. ఇదిగో ఈ మాట ఏమంటాడంటే, ఆ మనుష్యులు మీ సత్క్రియలను చూచి మీ పరలోకమందు మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ మాట పట్టుకుంది ఆయన్ని. పట్టుకోవడం వల్ల ఏం చేశాడు అంటే, మనస్సాక్షి గద్దిస్తుంది, ఇక నీళ్లు కలపడం మానేసి మరి ఉన్న పాలు ఉన్నట్టుగా కొంచెం కలపడం మొదలెట్టాడు. కొంచెం అంటే 100కి 10% అనుకోండి, అంతే. కలపడం మొదలుపెట్టి ఇస్తున్నాడు. మంచి చిక్కటి పాలు ఇప్పుడు దొరుకుతున్నాయి, 10% పెద్దగా పట్టించుకోరు ప్రజలు. అయితే ఆయన అన్నాడంట, అమ్మ రేపు డిసెంబర్ 31వ తారీఖు వస్తుంది, మా మందిరంలోని బాప్తీసాలు ఇస్తున్నారు, నేను కూడా బాప్తీసం పొందడానికి వెళ్ళబోతున్నాను, కనుక ఆ రోజు నేను మీ ఎవ్వరికి కూడా మరి పాలు పోయట్లేదమ్మా, మీరు వేరే మార్గం చూసుకోండి అని. అయ్యో అదంటే అలాగయ్యా అని అన్నాడు చాలామంది. అయితే వాళ్ళలోని ఒక మరి వాళ్ళ భర్త గారు అన్నాడు, వీడి మారు మనసు ఎంతో చూద్దాం, మళ్ళీ వెళ్ళి వచ్చి ఒకవేళ పాలల్లో నీళ్లు కానీ కలిపితే ఇది దొంగ మారు మనసు, ఒకవేళ కలపకపోతే నిజమైన మారు మనసు అని అన్నాడంట. వెళ్ళాడు. ఆ 31వ తారీఖున, మళ్ళీ 1వ తారీఖున వాళ్ళ యొక్క సంఘంలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. మరి అవన్నీ ముగించుకొని వచ్చాడు. అప్పుడు పాలు పోసాడు. ఆ రోజున పాలు పోస్తే మొదటిగా ఈ 2 రోజులు ఎలా గడిచింది, బాప్తీసం పొందుకున్నావా, ఇవేవీ అడగలేదు. మొదటిగా పాలలో వేలు పెట్టి చూస్తున్నారంట, వీడు మారు మనసు ఎంత అని. వేటు పడితే ఆ 10% కూడా కలపడం మానేశాడు. పచ్చి పాలు, చక్కటి పాలు, చిక్కటి పాలు ఇచ్చాడంట. ఇచ్చి చెప్పాడంట, అమ్మ ఈ రోజు నుండి నేను ఇప్పటివరకు మీ దగ్గర 80 రూపాయలు తీసుకునేవాడిని, ఇక నుండి 100 రూపాయలు. నేను 100 రూపాయలు తీసుకుంటాను, మీకు మంచి పాలు పోస్తాను, ఒక్క పైసా కూడా నేను ఎక్కువ తీసుకోను, అలాగని ఒక చుక్క కూడా నీళ్ళు కలపను. అంటే యథార్థంగా ఉన్నాడు. ఆయన మాటను బట్టి ఇక 20 రూపాయలు ఇవ్వను, ఎందుకు ఇలాగేం అడగలేదు. వెంటనే అందరూ ఒప్పేసుకున్నారు. ఎందుకంటే ఒకవేళ 20 రూపాయలు కడితే ఆయన 50 రూపాయలు పాలే పోస్తాడు, మిగతా 50 రూపాయలు నీళ్లు పోసేవాడు. ఇప్పుడు అలా కాదు కదా, 100కి 100 పాలు వస్తున్నాయి, 100కి 100 అని మరి ఆయన వాళ్ళ డబ్బులకి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఈయన గురించి ఏం చెప్తున్నారంటే, నిజంగా ఈయన మారు మనసు పొందాడు, నిజంగా ఆ వాక్యము ఈయన మార్చింది. నిజంగా ఈయనలోని దేవుని యొక్క మరి ఆ నీతి ఏదైతే ఉందో, ఆ పాప భీతి ఏదైతే ఉందో కనబడుతుంది అని ఎప్పుడైతే జనమందరూ చెప్పారో దేవునికి మహిమ వచ్చింది. తర్వాత ఆ పాస్టర్ గారు ఆ పాలు పోసుకునే వారిలోని ఒకరికి తెలుసు. వాళ్ళు అన్నారు, ఇగో ఫలానా వ్యక్తి మీ మందిరానికి వస్తున్నాడు కదా, నిజంగా ఆయన మారు మనసు పొందాడండి, మీకు ఎలా తెలుసు అని అడిగాడంట. అంటే మాకు ఆయన పాలు పోస్తాడు, ఇదివరకు పాలు పోసేవాడు కాదు, నీళ్లు పోసేవాడు, నీటిలోని ఇంత పాలు కలిపేవాడు అంతే. ఇప్పుడు అలా కాదు, పాలకు పాలే పోస్తున్నాడు, నిజంగా న్యాయంగా నడుచుకుంటున్నాడు అని చెప్పినప్పుడు ఆ పాస్టర్ గారు ఎంతో సంతోషించారు. ఆలోచించండి, భూమి మీద ఉన్న ఒక పాస్టర్ గారి అంత సంతోషిస్తే, మీరు నీతిగా న్యాయంగా నడుచుకుంటే, మీ సత్క్రియలను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటే నీ పరలోకపు తండ్రి ఇంకెంత సంతోషిస్తాడు, ఆలోచించండి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇదిగో పరలోకమందున్న మీ తండ్రి మహిమ కలుగుతుంది. అందుకనే సత్క్రియలు శ్రద్ధగా చేయాలంట. ఆ సత్క్రియలు శ్రద్ధగా చేసేవారి కోసమే తన ప్రాణం పెట్టాడంటండి. ఇక రెండోది చూసినట్లయితే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం, దైవభక్తి గల వారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకోవాలని వలనని స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీలు ఎలాగ అలంకరించుకోవాలంటే మరి పెదవులకు మరి దయారసం అనే అలంకరణ, లేక లిప్స్టిక్ వల్ల అలంకారం రాదు, కానీ మరి దయగలిగిన మాటల చేత అలంకారం వస్తుంది. రెండవది మరి చేతులకి మరి గోరు రంగో గోరింటాకో ఇవన్నీ పెడతా ఉంటారు అలంకారం కోసం. అలాంటి అలంకారం కోసం మరి అలాంటి అలంకారం కోసం అలంకారం వస్తుందో లేదో అది నాకు తెలియదు, కానీ నిజమైన అలంకారం ఏంటంటే ఎవరికైతే ఏ దీనులకైతే చేయి చాపుతూ ఉంటుందో అది అలంకరించబడిన చెయ్యి, అలంకరించబడిన చెయ్యి. అలాంటి చేతుల్ని మరి దేవుడు అలంకారం కలిగిన సత్క్రియ కలిగిన చేతులుగా చూస్తాడు. ఇక ఎవరికి అయితే కన్నులకి కాటుక పెడతా ఉంటారు స్త్రీలు లోకంలో, మరి కానీ నీ కంటికి ఏమి ఉండాలి అని అంటే, నీ కంటికి ఏ కాటుక ఉండాలంటే కనికరము అనే కాటుక ఉండాలి. సత్క్రియల చేత అలంకరించుకోవాలంట. ఒకటి దయ ఉండాలి, ఒకటి దానగుణం ఉండాలి, ఒకటి కనికరం ఉండాలి.
మరి కనికరం అనే ఇక వస్త్రము ఏం ధరించుకోవాలంటే దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలంట. ఇవన్నీ చేసుకున్నప్పుడు సత్క్రియల చేత తమను తాము అలంకరించుకున్న స్త్రీలాగా ఉంటారంట. చూడండి, దేవుని యొక్క వాక్యములో అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 36వ వచనములో అక్కడ ఒక స్త్రీ కోసము దేవుడు రాస్తున్నారు. మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమె భాషాంతరమున దోర్కా అను పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినములలో ఆయన కాయలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు ఉన్నాడని శిష్యులు విని అతడు చేయక తమ యొద్దకు రావలనని వేడుకొనిరి. ఇద్దరు మనుషులు అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు ఆ మేడగదిలోకి అతన్ని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రు వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో ఉన్నప్పుడు కుట్టిన అంగీలు వస్త్రములు మరి చూపుచు అతని ఎదుట నిలచిరి. ఎంత చక్కటి మాట కదా. అగో మీద విధవరాళ్ళంట, మరి దీనులంట, మరి అనాథలంట, వీళ్ళందరూ మరి దోర్కా తనకు చేసిన లేక తబిత తనకు చేసిన మరి ఆ యొక్క సత్క్రియలను బట్టి వాళ్ళు ఎంతగా ఆదరణ పొందారు, వారు ఎంతగా ఆదరించబడ్డారు, అవన్నీ తెచ్చి పేతురు గారికి చూపిస్తున్నారంట. వెంటనే పేతురు తన ఆత్మలో మరి వెంటనే కూలబడి మోకరించి తబితా మీద చేపెట్టి ప్రార్థన చేసినప్పుడు ప్రభు కనికరించి మరలా ఆమె ప్రాణం ఆమెలోనికి విడిచిపెట్టారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, సత్క్రియ నీ ప్రాణాన్ని కూడా కాపాడొచ్చు. నీ ప్రాణాన్ని కూడా, ఎందుకంటే నీ వల్ల ఎంతమంది అయితే మేలు పొందుకున్నారో వాళ్ళందరి ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు నీ ప్రాణాన్ని తిరిగి దేవుడు నిన్ను నీకు అనుగ్రహించే అవకాశం ఏగో ఇక్కడ ఈ వాక్యాన్ని బట్టి నేను చెప్పగలుగుతూ ఉన్నాను. ఈ రోజున దేవుడు నిన్ను ఏమంటున్నాడంటే సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండు, సత్క్రియలు చేయడం నేర్చుకో. అలాగనే సత్క్రియలు చేసినప్పుడు దేవునికి మహిమ వస్తుంది. నిన్ను బట్టి దేవుడు సత్క్రియలతో, నీ సత్క్రియలతో దేవుని యొక్క నామం మహిమపరచబడాలి. అలాగనే స్త్రీలైతే సత్క్రియలతో తమను తాము అలంకరించుకోవాలి. ఇదిగో సత్క్రియలతో తమను తాము మరి లోకములోని అందంగా మరి అనేకులకు బాహ్య రూపమైన సత్క్రియ లేక బాహ్య రూపమైన అలంకారం కాకుండా సత్క్రియ అనే అలంకారం ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. ఇక చివరిదిగా చూసినట్టయితే ఫిలిప్పీ పత్రికలో సువార్త అనే సత్క్రియ అంటండి. సువార్త అనే సత్క్రియ నువ్వు చేయాలని కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సత్క్రియ చేయడానికే మరి పరలోకం విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఆయన సువార్తికుడు, మొదటి మొదటి సువార్తికుడు. ఆయన వచ్చిన తర్వాత ఇదిగో పరలోక రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని సువార్త ప్రకటించిన వాడు ఆయన. ఇగో యోహాను యేసు ప్రభు మొదటిగా సువార్త ప్రకటించారు.
సువార్త ప్రకటించారు. ఆ సువార్తను మనకి అప్పగించారు. ఇప్పుడు ఇగో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని ప్రభువే చెప్పారు. సువార్త ప్రకటించవలసిన భారము నా మీద ఉంది, నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీతము కలదు అంటాడు అపోస్తుడైన పౌలు. ఇగో నేను ఇష్టము లేకపోయినా నువ్వు సువార్త చేయవలసిన భారము నా మీద ఉంది. ఒకవేళ సువార్త ప్రకటించకపోతే దేవుడు నిన్ను లెక్క అడుగుతాడని ఆ మాటకి భావము, అర్థము. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే సువార్త కూడా ఒక సత్క్రియ అంట, మంచి పని అంట. దేవుని యొక్క సన్నిధిలోని నువ్వు సువార్త ప్రకటించేవాడివిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సత్క్రియ నువ్వు చేస్తున్నావా? ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఎవరికో ఒకరికి నశించిపోతున్న ఆత్మలకు సువార్త ప్రకటించాల్సిన భారం నీకు ఉందని గుర్తెరుగుతున్నావా? ఒకవేళ అలా గుర్తెరిగిన మాట అయితే సువార్త ప్రకటించు సహోదరుడా. సత్క్రియలు చేయవలసి సిద్ధపరిచిన సత్క్రియలు చేయాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఇక సత్క్రియలు చేసేవాడికి దేవుడు రోమపత్రిక 2వ అధ్యాయములోని రాసిన 6 నుండి 10 వచనాలు, అంటే 4 వచనాల్లో రాసిన మాట ఏంటంటే నిత్య జీవం ఇస్తాడంటండి. ఎవరైతే సత్క్రియలు చేస్తారో వారికి నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. సత్క్రియలు చేయడానికి నీకోసం ప్రాణం ఇచ్చిన దేవుడు సత్క్రియలు చేస్తే నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ అలాగ చేసిన మాట అయితే నువ్వు నిత్య జీవంలోని నిత్యము ఆ దేవదేవుని యొక్క సన్నిధిలోని ఆయన ముఖదర్శనం చేస్తూ ఆరాధిస్తూ ఇటు కెరూబులు అటు సెరాపుల మధ్యలో నిరవధి నలుగురు పెద్దలు ఎదురుగా ఉండగా వారితో కూడా దీనుడవైన నీవు, పాపివైన నీవు మరి ఆ పరిశుద్ధులతో కలిసి ఆ నిత్య జీవంలో ఆనందించి గొప్ప కృపనిస్తాడు. ఎవరికి ఇస్తాడు అంటే ఇదిగో సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారికి. ఇక చివరి మాట ఏంటో తెలుసా? కయ్యూన్తోని ప్రభు అంటున్నాడు, సత్క్రియ చేసిన ఎడల నీవు తల ఎత్తుకొనవా అని ఆదికాండం 4వ అధ్యాయంలో ప్రభు అంటారు. సత్క్రియ చేసిన ఎడల నీవు తల ఎత్తుకొనవా? సత్క్రియ చేసినప్పుడు, ఇవన్నీ చేసినప్పుడు దేవుని ఎదుట మనము తల ఎత్తుకునే వారంగా ఉంటాం. ఒకవేళ చేయకపోతే సోమరివైన చెడ్డ దాసుడా అని ప్రభు చేత గద్దించబడే వారంగా ఉంటాం. ఒకవేళ చేసినట్లయితే భలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలువబడే వారంగా ఉంటాం. అందుకనే దేవుడు అంటాడు, ఇగో సత్క్రియ ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనము చదువుకున్నాం కదా. ఆ మాట ప్రకారంగా ఈ రోజున దేవుడు నీతో నాతో కూడా మాట్లాడిన మాట ఏంటంటే, మరియు వాటి అందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేతి పని అయి ఉన్నాము. మీరు చేయడానికి, సత్క్రియ చేయడానికి మిమ్మల్ని సృష్టించుకున్నాడు. మిమ్మల్ని దేవుడు తన చేతులతో మరి చేసుకున్నాడని వాక్యం చెప్తుంది. అవి సిద్ధపరిచిన సత్క్రియలు నేను కొన్ని చెప్పాను, ఇంకా అనేక సత్క్రియలు వాక్యంలో ఉన్నాయి. ప్రభు మీ యొక్క మనోనేత్రాలు తెరిచి వాటి అందు కూడా మీరు నడుచుకున్నట్లుగా కృప చూపునుగాక. వందనాలు. Praise the lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో ప్రభువా, నీ మహాకృప చేత, కనికరము చేత, నీ చక్కటి ప్రణాళిక చేత ప్రభువా మా కొరకు నా తండ్రి మీరు ఎన్నో సత్క్రియలు చేశారు. ఈ భూమి మీద నాయన మీరు గుడ్డి వారికి కన్నులు ఇచ్చారు నాయనా, కుంటి వారికి కాళ్ళనిచ్చారు. మరి నాయన మరి అనేక వ్యాధుల చేత పీడింపబడుతున్న వారికి విడుదల దయచేశారు, పాపులను విడిపించారు నాయన. మరి నా తండ్రి రోగులను స్వస్థపరిచారు నాయన. మరి ఇన్ని సత్క్రియలు చేసిన మీరు ప్రభువా, మేము కూడా సత్క్రియలు చేయాలని, మేము సువార్త ప్రకటించాలని, మేము అనేకుల కొరకు ప్రార్థన చేయాలని, ఇగోనైనా సత్క్రియల చేత మమ్మల్ని మేము అలంకరించుకోవాలని, సత్క్రియలు నేర్చుకోవాలని మీరు ఆశపడుతున్నారయ్యా. అలా చేస్తే నిత్య జీవాన్ని ఇస్తానంటున్నారయ్యా. లేకపోతే తల వంచుకునే ప్రజల మధ్యలో మేము ఉంటామని మీరు హెచ్చరిస్తున్నారయ్యా. అలాగ మేము ఉండకుండా ప్రభు సత్క్రియలు చేయడానికి మమ్మల్ని నాయన పురిగొల్పి సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో అడుగుతూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక, సత్క్రియల యందు మిమ్మల్ని స్థిరపరచునుగాక. Praise the Lord.